SSC GD constable సంబంధించినటువంటి న్యూ బ్యాచ్ అనేది మీకైతే డిసెంబర్ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి నుంచి మీకు ఫస్ట్ డేట్ వరకు అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. క్లాసెస్ మాత్రం ఎగ్జాక్ట్లీ డిసెంబర్ ఫస్ట్ డేట్న స్టార్ట్ అవుతుంది అన్నట్టు. మీరు వచ్చినా రాకపోయినా కానీ ఆ రోజు నుంచి ten members, twenty members, fifty members, hundred members ఎంతమంది ఉన్నా కానీ ఆ రోజు నుంచి ఫ్రెష్గా మీకైతే కొత్త బ్యాచ్కి స్టార్ట్ అయిపోతాయి క్లాసెస్ అన్నీ కూడాను. సో ఎవరైతే రావాలి అనుకుంటున్నారో సో మీరు ఇప్పటి నుంచే మీరు అయితే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తేనే గెటిన్ అవ్వడానికి ఛాన్స్ అవుతుంది. నోటిఫికేషన్ అనేది ఈ మంత్లో వచ్చే ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావడం పక్కా, అందులో డౌటే లేదు. కాకపోతే మనకి నోటిఫికేషన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే బోర్డు అనేది కొత్తగా బోర్డు అనేది రావడం జరిగింది కాబట్టి కొద్దిగా చేంజెస్ అనేది చేస్తున్నారు కాబట్టి కొంచెం మనకి డిలే అవుతుంది అన్నట్టు. అయితే మనం ఈసారి మాత్రం గెటిన్ కావాలంటే మన దగ్గర ఇచ్చేటువంటి రెగ్యులర్గా క్లాసెస్ కావచ్చు, ఎగ్జామ్స్ కావచ్చు, స్టడీ అవర్స్ కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా అయితే మీకైతే మొత్తం కూడా SSC GD స్పెషల్ బ్యాచ్ అయితే రన్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో గర్ల్స్కి అండ్ బాయ్స్కి మనకి అందరికీ కూడా ఫెసిలిటీస్ అయితే ఉండడం జరిగింది. రెసిడెన్షియల్ క్యాంపస్ ద్వారా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డింగ్ ముందనే మనకైతే గ్రౌండ్ ఉంటుంది. సో విశాలమైనటువంటి ప్లేస్ ఇవన్నీ కూడా అన్ని కూడా అందుబాటులో ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ SSCGD వాళ్ళకి స్పెషల్ బ్యాచ్ స్పెషల్గా మనకి సపరేట్గా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. మొత్తం టోటల్ కూడా టూ హండ్రెడ్ మెంబర్స్ టార్గెట్ తోటి బ్యాచ్ అయితే మనం అయితే స్టార్ట్ చేయబోతున్నాము. సో ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. అండ్ అదేవిధంగా టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటిది ఎవరైతే ఏ బోర్డులో కొట్టేసి టెన్ పుల్అప్స్ తీస్తారో వాళ్ళకి ఫ్రీ కోచింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఫుడ్ కావచ్చు, కోచింగ్ కావచ్చు, అన్ని కూడా ఫ్రీగానే ఉంటాయి. అండ్ బీ బోర్డులో క్వాలిఫై అయిపోయిన వాళ్ళకి మీరు హాస్టల్ ఫీజు మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. కోచింగ్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది మీరు ఒకసారి గమనించాల్సిన విషయం. అండ్ టెరిటోరియల్ ఆర్మీ కావచ్చు, అగ్నివీర్ అయినా కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి డిసెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు అన్నట్టు. ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు డౌట్స్ ఉన్నట్లయితే ఫస్ట్ నల్గొండలోని UFJ coaching అండి, బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ దిగాక పక్కనే వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు. సో మీరు ఇక్కడికి వచ్చాక ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ట్వంటీ ఫిఫ్త్ డేట్ వరకు మీకు అడ్మిషన్స్ తీసుకున్నారనుకోండి, ఫస్ట్ డేట్ నుంచి మీకు అయితే క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. వచ్చి మీరు ఫస్ట్ డేట్ అయినా స్టార్ట్ అన్నప్పుడు మీరు ఫస్ట్ డేట్ మీరు వచ్చి చెక్ చేసుకుని పోయి మళ్ళీ మీరు రావాలంటే మళ్ళీ five to six days time waste అయిపోతుంది. ట్వంటీ ఫిఫ్త్ డేట్ వరకు మీరు వచ్చేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి అన్ని కూడా క్లియర్ కట్గా. ఫస్ట్ డేట్ నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఓకేనా? ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గెటింగ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. మనకి వచ్చే ఉద్యోగాలు అనేది చాలా ఉన్నాయి అన్నట్టు. అగ్నివీర్ అయినా కావచ్చు, టెరిటోరియల్ ఆర్మీ కావచ్చు, SSCGD అయినా కావచ్చు, ఇలా వేకెన్సీ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడం ద్వారా గెటిన్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉండడం జరిగింది. సో ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. సో ఎనీవే ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తున్నాను కదా, స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.
చూసారు కదా. సో ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే ఏదైతే పాత బ్యాచ్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు ఇది లైవ్ లో మీకు అయితే చూపిస్తున్నాను. చాలా మంది సెమిస్టర్స్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి మన డిగ్రీ ఎగ్జామ్స్ కావచ్చు, టీఏకి సంబంధించినటువంటి కొంతమందికి రన్నింగ్ ఉండడం జరిగింది, అగ్నివీర్ ఉండడం జరిగింది, SSCGD సంబంధించినటువంటి మెడికల్ కానీ ఇలా కొద్దిమంది ఆల్రెడీ ఉండి కూడా మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కాస్త మీకు తక్కువ ఉంటారు. ఓవరాల్ ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఉండడం జరిగింది ప్రెసెంట్ వచ్చేసి. మీకైతే నెక్స్ట్ బ్యాచ్కి మాత్రం ఎక్కువ మందికి నోటిఫికేషన్ ఉంది కాబట్టి చాలా మంది కూడా అవకాశాలు ఉంటాయి. చాలా మంది మీరు ఇలా మీరు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉండడం కన్నా ఈ SSCGD సంబంధించినటువంటి దానిపైన ఫోకస్ చేయండి. మీరు గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. మాక్సిమం మీరు ఒకసారి ఇంటిమేషన్ ఏంటి, ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. ట్వంటీ ఫిఫ్త్ డేట్ వరకు ఒకసారి విజిట్ అయితే మీకు డీటెయిల్ డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను. తర్వాత మీరు ఫస్ట్ డేట్కి మీరు అయితే రావచ్చు. కొద్దిమందికి డిగ్రీ ఎగ్జామ్స్ కూడా సెకండ్ థర్డ్ డేట్ వరకు ఉండడం జరిగింది కాబట్టి అవి కంప్లీట్ అయిపోయిన నెక్స్ట్ డే వచ్చేస్తే మీకు సెట్ అయిపోతారు అన్నట్టు. కాబట్టి ముందుగా ఒకసారి వచ్చి చెక్ చేసుకుని పోండి, ఓకేనా. ఏమైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ అయితే మీకు ఆల్రెడీ చెప్పాను కదా అదే అన్నట్టు.